ఒక సామాన్యుని గెలిపించి పార్లమెంటుకు పంపడానికి నేను సిద్ధంగా ఉన్నానని గురజాల నియోజకవర్గం ఎమ్మెల్యే కాసు మహేష్ రెడ్డి తెలిపారు బీసీ వర్గానికి చెందిన అనిల్ కుమార్ యాదవ్ ని వైఎస్ఆర్ సిపి పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించిందని రెండు నెలల్లో జరగబోయే ఎన్నికల్లో అనిల్ కుమార్ యాదవ్ ను అఖండ మెజారిటీతో గెలిపించి చరిత్ర తిరగరాయాలని నర్సరావుపేట పార్లమెంట్ ప్రజల్ని పల్నాడు ప్రాంతం ప్రజల్ని కోరారు గెలిపించి పార్లమెంటుకి పంపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను మరి మీరు సిద్ధమా ఆలోచించండి ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నసరావుపేట పార్లమెంటుకి కేవలం వ్యాపార కోట్లు కోట్లు లక్షల కోట్లు ఉన్న వాళ్ళే అవుతున్నారు సభ్యులవుతున్నారు ఈరోజు ఒక సామాన్యుడు ఒక బీసీ వర్గానికి చెందిన అనిల్ కుమార్ యాదవ్ గారిని జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సిపి పార్లమెంట్ అభ్యర్థిగా ఎన్నుకోవటం జరిగింది రెండు నెలల్లో జరగబోయే ఎన్నికల్లో అఖండ మెజారిటీతో గెలిపించి చరిత్ర తిరగరాయవలసిందిగా నస్రాపేట పార్లమెంట్ ప్రజల్ని పల్నాడు ప్రజల్ని కోరుకుంటున్నాం ఎందుకంటే డెబ్బై ఐదు సంవత్సరాలు స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రోజు వరకు అనేక అగ్ర కులాలకు చెందిన వ్యక్తులు నసరావుపేట పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు తప్పితే ఏ రోజు కూడా ఒక ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గానికి చెందిన సభ్యుడు సభ్యుడి అందుకే చరిత్ర తెరగ రాయండి ఈరోజు ఒక బీసీని ఎన్నుకుంటే రేపు ఒక ఎస్సీ కావచ్చు ఒక ఎస్టీ కావచ్చు ఒక మైనారిటీ కావచ్చు ఒక సామాన్యుడిని గెలిపించి పార్లమెంటుకి పంపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను మరి మీరు సిద్ధమా ఆలోచన